హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to MN cooking and vlogs. ఈరోజు నేను ఇన్స్టాంట్ ఆవకాయతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తానండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఎప్పుడు మనం అంటే చింతపండు నిమ్మకాయతో పులిహోర చేస్తూ ఉంటాం కదా, ఈసారికి అయితే ఇలా ట్రై చేయండి. యాక్చువల్లీ నాకు అంటే ఆవకాయతో పులిహోర చేస్తారని తెలియదు, ఈ మధ్యనే అంటే వీడియోస్ చూసి నేర్చుకుని అయితే సో టేస్ట్ బాగుందని మీకోసం అయితే వీడియో చేశాను. దానికోసం అయితే మనం ముందుగానే రైస్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో నేను అది వచ్చేసి 2 కప్స్ అంటే రైస్ కుక్కర్ కప్తో చూస్తే 2 కప్స్ వరకు అయితే రైస్ వండుకున్నాను. సో ఇప్పుడు కడాయి పెట్టుకొని అయితే దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులో తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు అలానే పోపు దినుసులు వేసుకోవాలండి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని మీ టేస్ట్కి తగ్గ కొంచెం సాల్ట్, కొంచెం ఇంగు అలానే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అంటే 2 టమాటో ముక్కలు వేసుకోవాలండి. ఇవి కాస్త అంటే మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి అయితే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. అది వేసుకొని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఆవకాయ వేసుకోవాలండి. ఆవకాయ వచ్చేసి నేను 2 కప్స్ రైస్కి అయితే ఒక పావు కప్ వరకు అయితే ఆవకాయ వేసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా అంటే ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని 1 మినిట్ వరకు అయితే కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే అండి. సో తినేటప్పుడు ఆనియన్స్ వేసుకుని తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.